అందరికీ శుభోదయము, శుభమస్తు. ఈరోజు మనం చిన్న పిల్లలు పాడే ఒక చక్కటి పాటను గురించి తెలుసుకుందాం. అది వారాల పేర్లు. మనకందరికీ వారాల పేర్లు తెలుసు, ఆదివారం దగ్గర నుంచి అన్నీ. అవి ఎలా ఏర్పడ్డాయి, వానిలోని ఆంతర్యం ఏమిటి అనేది 1వ తరగతి ఒక పాఠంలో ఒక చిన్న శ్లోకం, పిల్లలు చక్కగా పాడుకునే ఒక పాట. ఆ పాటని ఎంత అందంగా ఆ కవిగారు కూర్చారో తెలిస్తే దీనిలో అంత ఆంతర్యం ఉన్నదా అని అనిపిస్తుంది. ఒకసారి ఆ పాట ఏంటో తెలుసుకుందామా? ఆదివారం నాడు అరటి మొలచింది, సోమవారం నాడు సుడివేసి పెరిగింది, మంగళవారం నాడు మారాకు తొడిగింది, బుధవారం నాడు పుట్టిగల వేసింది, గురువారం నాడు గుబురులో దాగింది, శుక్రవారం నాడు చక్కగా పండింది, శనివారం నాడు చకచకా గలకోసి పండ్లన్నీ పంచితిమి అందరికిని. ఇలా ఈ పాట నేను ఎప్పుడో చిన్నప్పుడు చదివిన పాట. ఈ పాటలోని ఆంతర్యం ఏమిటో చూద్దాం. ఫస్ట్ మొదటిగా వచ్చింది ఆదివారం. ఆదివారం చక్కగా చెప్పారు. ఆదివారం నాడు అరటి మొలచింది. ఆదివారానికి అధిపతి ఎవరు? సూర్యభగవానుడు. సూర్యభగవానుడు వల్ల కిరణజన్య సంయోగ క్రియ అనే ఒక చక్కటి కార్యక్రమంతో భూమిలో నుంచి చక్కగా ఏదైనా విత్తనము కానీ చెట్టు కానీ పెడితే అది చక్కగా మొలక వేస్తుంది. అందుకని దానికి సూచనగా వారు ఆదివారం నాడు అరటి మొలచింది అని చక్కగా వర్ణించారు. అలానే సోమవారం. సోమవారం అధిపతి ఎవరు? చంద్రుడు. చంద్రుడు ఏం చేస్తారు? చంద్రుడు తనలో ఉండే అమృత కిరణాలని ఆ చెట్టుకి ఇస్తారు. మన వృక్షజాతులలో ఉండే అమృతం కావాలి అంటే అమృతత్వాన్ని నింపేది వృక్షాలలో చంద్రుడు. అందుకని అమృతత్వంతో ఆ చెట్టు ఇంకా చక్కగా ఎదిగింది. సోమవారం నాడు సుడివేసి పెరిగింది అన్నారు. ఇక తర్వాత వారం మంగళవారం. ఈ మంగళవారానికి అధిపతి ఎవరు?
మంగళుడు, కుజుడు అంటారు. ఈ కుజుడిని జ్యోతిష శాస్త్రంలో సైన్యాధిపతి అంటారు. ఈ సేనాధిపతి యొక్క లక్షణం ఏమిటి? అందరి సేనలని చక్కగా కూడుకొట్టుకుంటూ ఉంటాడు. అంటే ఇక్కడ చెట్టుని ఆకులకు చక్కగా ఎక్కువగా గుబురుగా విస్తరింపచేస్తూ ఉంటాడు. అందుకని మంగళవారము నాడు మారాకు తొడిగింది. తర్వాత వారం బుధవారం. బుధవారం నాడు పొట్టిగెల వేసింది. బుధవారం. ఈ బుధవారానికి బుధుడు అధిపతిగా ఉంటారు. ఈ బుధుడు అధిపతిగా ఉన్న ఆ వృక్షాలకి పండుని ఇచ్చే తత్వం బుధుడి యొక్క తత్వం. ఆకుపచ్చగా ఉంటారు. పచ్చని చెట్లల్లో బుధతత్వం చాలా ఎక్కువగా ఉంటుంది. అందుకని బుధవారము నాడు పొట్టిగెల వేసింది. గురువారం నాడు గుబురులో దాగింది. గురువు దీనికి అధిపతి. ఆయన ఏం చేస్తారు? మన లోపల ఉండే ఆంతర్యంలో ఉన్న తప్పొప్పులను మనకి సరిచేసి మనల్ని ఒక మంచి మార్గంలోకి తీసుకువెళ్ళేవారు గురువు. అందుకని అది గుబురులో దాగుంది. గుబురులో ఉన్నది, కానీ ఆ ఉన్నదాన్ని మనం వెలికి తీయాలి కదా. అందుకని ఆ వెలికి తీసే తత్వాన్ని మనకి సూచిస్తూ గురువారం నాడు గురువుని ఆశ్రయిస్తే మీకు కనిపించకుండా గుబురులో ఎన్నో విషయాలు మీ పొట్టలో నిండి ఉన్నాయి, విజ్ఞాన సంపద. ఆ గుబురుగా ఉన్న విజ్ఞాన సంపదని మీకు అందించాలి అంటే గురువు యొక్క సహాయం అవసరము. అందుకని మీలో దాగి ఉన్న సంపదని సృష్టించి దానిని వెలికి తీసేవారు గురువు. అందుకు గురువారం నాడు గుబురులో దాగింది. ఇక శుక్రవారం. శుక్రవారం అధిపతి శుక్రుడు. శుక్రవారం అధిపతి శుక్రుడైతే ఇక్కడ శుక్రవారం నాడు చకచక పండింది, చక్కగా పండింది. శుక్రవారం నాటికి లక్ష్మీదేవి అధిష్టానం అయితే మనకి వచ్చిన విద్యని ఏదైనా విస్తృతం చేసుకొని దానివల్ల ఒక ధనాన్ని కానీ ఐశ్వర్యాన్ని సంపద కానీ సృష్టించుకోవాలి అంటే శుక్రవారం నాటి లక్ష్మి యొక్క సంపద మనకి చాలా అనుకూలంగా ఉంటుంది. అందుకని చక్కగా పండిస్తుంది మన జీవితాలని. ఆ ఉద్దేశంతో ఆ కవిగారు శుక్రవారం నాడు చక్కగా పండింది అన్నారు. శనివారము నాడు చకచకా గెలకోసి అందరికీ పంచితిమి అరటి పండ్లు అన్నది. ఇక్కడ శనివారం నాడు, శుక్రవారం తర్వాత వచ్చే రోజు శనివారం. ఈ శనివారానికి అధిపతి శని భగవానుడు. శని భగవానుడికి ఏంటి ఆయన కారకత్వం ఇక్కడ? మనం చేసే కర్మలకి, మనం చేసే పనులకి, మంచి చెడులకి ఆయన చక్కటి సాక్షిభూతుడై ఉంటాడు. మనం తప్పు చేశామా ఆ తప్పుకి తగ్గ శిక్షను విధిస్తారు. అలానే ఒప్పు చేశామా ఆ ఒప్పుకి తగ్గ మంచిని మనకి అందజేస్తారు. ఆయనకి కావాల్సినది ఏంటి? మంచిని పంచటం. శని భగవానుడు మంచిని పంచటం. మంచిని పంచటం అంటే మన దగ్గర ఉన్నవి నలుగురికి పంచటం. ఆ నలుగురికి పంచే తత్వం అనేది శని భగవానుడికి చాలా ఇష్టం. చూడండి ఎంత చక్కటి అర్థాన్ని ఒక చిన్న పాఠంలో, 1వ తరగతి చదివే విద్యార్థులలో ఉండే ఈ పాఠంలో అందరికీ చక్కగా అర్థమయ్యేటట్లుగా ఎంత చక్కగా చేశారు. అందరికీ శుభమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. అందరము ఇలానే ధర్మ మార్గంలో ఉండి చక్కటి విషయాలని తెలుసుకుందాం. ఇంకొక రోజు ఇంకొక మంచి విషయంతో మీ ముందుకుంటాం. నమస్తే.